రేవంత్కి ఇప్పుడు ఇక కష్టకాలం వస్తుంది. ఏంటయ్యా అంటే ఇక పార్టీలోని అసమ్మతులు, అసంతృప్తులు ఎవరైతే కడుపు రగిలిపోయి ఉంటారో వాళ్ళందరికీ రెచ్చిపోవడానికి ఛాయిస్ వచ్చినట్టు. మండలి ఎన్నికలకు ఏదైతే ఉందో 3కి 3 స్వయంగా రేవంత్ రెడ్డి పూర్తి స్థాయిలో కాన్సన్ట్రేట్ చేసి చేసిన ప్రచారం విఫలం కావడం, 3కి 3 ఓడిపోవడం, అందులో కూడా బీఆర్ఎస్ పక్కకి వెళ్ళిపోతే ఆటోమేటిక్గా అధికారంలో మనమే గెలుస్తాం అనుకుంటే బీఆర్ఎస్ పరోక్షంగా బీజేపీకి సపోర్ట్ చేసిందని ఎంత ప్రచారం చేసినా బీజేపీ వేసి ఉండొచ్చు కూడా, బీఆర్ఎస్ పోటీలో లేనప్పుడు వేసి ఉండొచ్చు, కాంగ్రెస్ కూడా వేయచ్చుగా కావాలనుకుంటే వెయ్యలేదు. అంటే బీఆర్ఎస్ ఓటరు కాంగ్రెస్ వైపుకి టర్న్ కావట్లేదు, అదే సందర్భంలో కాంగ్రెస్ ఓటరే అవతలకి టర్న్ అవుతున్నాడు. అది కూడా థర్డ్ ప్లేస్లో వచ్చినటువంటి భారతీయ జనతా పార్టీ ఇప్పుడు ఫస్ట్ ప్లేస్కి రావడం అది కాంగ్రెస్ అధిష్టానానికి సమస్య. అసలే మీనాక్షి వచ్చేటప్పటికి ఇప్పుడు నటరాజన్ వచ్చి ఆవిడ ఇన్ఛార్జ్ అవ్వడం, దీపా